Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవాళ అయితే ఒకటి shopping vlog, ఇంకోటి ఏమో cake రెసిపీ షేర్ చేస్తున్నాను. మొన్న జూడియోకి వెళ్ళానని చెప్పాను కదా, సో అక్కడ అంటే ఇక్కడ ఏలూరులో జూడియో కలెక్షన్ ఎలా ఉందో మీతో షేర్ చేస్తాను, లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. ఇంక ఇక్కడేమో పెద్ద బాబుది birthday అనమాట. సో అందుకని చెప్పేసి cake అయితే చేస్తూ ఉన్నాను. సో వాడి దగ్గర కట్ చేద్దామని చెప్పి chocolate cake, అలాగే క్రీమ్ కూడా. సో చాక్లెట్ క్రీమ్ కూడా ఇంట్లోనే తయారు చేస్తున్నాను. సో ఎలా చేస్తున్నానో ఒకసారి చూసేసేయండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇవాళ నేను బెల్లంతో కాకుండా బ్రౌన్ షుగర్తో చేస్తున్నాను. ఇంకా మైదా కాకుండా గోధుమ పిండితో చేద్దాం అనుకున్నాను, కాకపోతే అది ఆర్డర్ పెట్టడం మర్చిపోయాను. అంటే కోకో పౌడరు, తర్వాత బ్రౌన్ షుగరు ఇవన్నీ కూడా బ్లింకిట్లో పెట్టేటప్పుడు గోధుమ పిండి కూడా యాడ్ చేశాను అనుకున్నాను కార్ట్లో. కాకపోతే గోధుమ పిండి అయితే ఇంకా ఇంట్లో కూడా లేదు, అయిపోయింది. సో ఇంకా ఇప్పటికెళ్ళి తీసుకురాలేక ఇంకా నార్మల్ మైదా ఉంది, లక్కీగా పావు కేజీయే ఉంది. సో ఇంక దాంతో చేస్తున్నాను అనమాట. అయితే ఎగ్స్ కాకుండా పెరుగుతో చేస్తున్నాను, ఇది వితౌట్ ఎగ్ అనమాట. సో ఫస్ట్ ఏంటి అంటే బ్రౌన్ షుగరు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. మీరు గోధుమ పిండి తీసుకున్నా మైదా పిండి తీసుకున్నా ఎప్పుడు ఈక్వల్ క్వాంటిటీ అయితే బాగుంటుంది. సో బ్రౌన్ షుగర్ ఒక గ్లాసు, అలాగే ఒక ముప్పావు గ్లాస్ వరకు పెరుగు తీసుకున్నాను. సో ఎగ్లెస్ కేక్కి ఏంటి అంటే పాల కంటే కూడా పెరుగు చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది భారతి అని చాలామంది చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఇవాళ నేను కండెన్స్డ్ మిల్క్ కానీ పాలు కానీ వాడకుండా పెరుగే వాడుతున్నాను అనమాట. సో ఒక 250 గ్రామ్స్ అంటే పావు కేజీ పిండికి 100 ml oil అయితే వేసుకున్నాను. ఆయిల్, షుగరు, ఇంకా పెరుగు ఇవన్నీ వేసేసాను. అలాగే ఒక 5 drops vanilla essence, chocolate cake అయినా సరే వెనీలా ఎసెన్స్ అయితే ఖచ్చితంగా వేయాలి. సో అందుకని చెప్పేసి ఒక 5 డ్రాప్స్ అయితే వెనీలా ఎసెన్స్ వేసాను. సో మంచిగా అయితే ఇలాగ బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి cake అనేది ఎంత ఫ్లఫీగా వస్తుంది అనమాట. పెరుగు వేయడం వల్ల నిజంగానే సాఫ్ట్గా వచ్చిందండి cake అయితే మాత్రం, అంటే పాలతో కంపేర్ చేస్తే. సో అంటే ఎగ్ ఖచ్చితంగా ఎగ్తో చేసిన దానికి ఎగ్ లేకుండా చేసిన దానికి కాస్త డిఫరెన్స్ ఉంటుంది, కానీ పెరుగుతో చేయడం వల్ల కొంచెం బాగానే సాఫ్ట్గానే ఉందన్నమాట. సో అవన్నీ మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇంకా డ్రై ఐటమ్స్ అన్నీ వేసేస్తూ ఉన్నాను. అంటే మైదా పిండి, ఇక్కడ చెప్పాను కదా మీరు మైదా పిండికి బదులుగా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా నేను మర్చిపోయాను అది ఆర్డర్ చేయడం, అందుకే మైదా వాడుతున్నాను. ఆ తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడరు, ఒక చిటికెడు బేకింగ్ సోడా మనం ఇడ్లీలో వేసుకునేది. ఆ తర్వాత cocoa powder, so chocolate powder అనమాట ఇది. మీ ఇష్టం, మీరు ఎన్ని స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఇది పావు కేజీ కదా, నేనైతే దాదాపు ఒక 4 స్పూన్స్ వేసుకున్నానండి. మీరు ఒక 5 వేసుకున్నా పర్లేదు, అంటే చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు దాన్ని బట్టి వేసుకోండి, ఒక 4-5 అయినా వేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్స్ వరకు వేసుకున్నాను అనమాట. అంటే పావు కేజీకి ఒక 4 స్పూన్స్ అంటే ఒక 50 గ్రామ్స్ కన్నా కొంచెం తక్కువ ఉంటుందండి. సో గ్రామ్స్లో ఎందుకులే కానీ ఒక 4 స్పూన్స్ అయితే వేసుకోండి, పెద్ద స్పూన్స్. ఆ తర్వాత ఇదిగోండి ఇంక మంచిగా బీట్ చేసుకోవడమే. కొంచెం కొంచెం ఒకవేళ వాటర్ అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని అయితే కలిపేసుకోవడమే. దీంతో మనం ఎంచక్క ప్యాన్ కేక్స్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కేక్స్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నన్ను ఈ కప్ కేక్స్ కూడా అడిగారు. కప్ కేకులకు కూడా పిండి ఇదేనండి, ఇలాగే కలపాలి. ఎగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక 3 ఎగ్స్ వేసుకోండి. ఎగ్ తినని వాళ్ళు ఎంచక్క ఒక ముప్పావు కప్పు పెరిగేసుకోండి అంతే. సో చాలాసార్లు చూపించిందే, కాకపోతే ఇంకా నాకు ఇంక ఇవాళ నేనేం వేరే రెసిపీ అయితే ఏం షేర్ అంటే చేయలేదు, అందుకే ఇంక ఈ రెసిపీ చేశాను కాబట్టి ఇదే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకొక 2 కేక్స్ అయితే ఇట్లా కొంచెం ఆ మౌల్డ్స్కి ఆయిల్ అయితే రాసేసి ఇలా అయితే చేసేసి ఇలా ట్యాప్ చేసేసాను, లోపల ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా. సో cake రెసిపీ ఎప్పుడు చూపించేదే కానీ క్రీమ్ అయితే చూద్దాము. సో దీన్ని అయితే ఇంక నేను స్టవ్ మీద 30 to 35 minutes పట్టింది నాకు ఇది బేక్ అవడానికి. ఫస్ట్ అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి. కొంచెం ఆ కడాయి అనేది బాగా వేడెక్కిన తర్వాత మిగతా 30 మినిట్స్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెండు ఇలా స్టవ్ల మీద పెట్టేశాను. ఎందుకు నా దగ్గర ఓటీజీ ఉంది, ఎయిర్ ఫ్రైయర్ ఉన్నా సరే స్టవ్ మీదే చేసేస్తాను, అంటే కొంచెం పెద్దవైనా సరే ఈజీగా అవుతుంది కదా అని. అయితే ఇక్కడ మాత్రం క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఏంటంటే ఇది హోమ్ మేడ్ బటర్ అనమాట. ఇంట్లో మనం వెన్న తీస్తాం కదా, మీగడ నుంచి వెన్న తీస్తాం కదా, సో ఆ వెన్న అండి. సో ఇప్పుడు ఆ వెన్నలో నేను కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకొని మంచిగా ఇలా బీట్ చేసుకున్నాను అంతే, వెనిలా ఫ్లేవర్ కోసం. కాకపోతే ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఇక్కడేమో షుగర్ వేస్తున్నాను, బ్రౌన్ షుగరు. మీరు షుగర్ పౌడర్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఏం చేశానంటే ఇది బ్రౌన్ షుగరు చాలా సాఫ్ట్గా అంటే మామూలు షుగర్ లాగా లేదనమాట, ఇది చాలా చిన్న చిన్నవిగా ఉన్నాయన్నమాట. సో ఇంక సపరేట్గా మళ్ళీ మిక్సీ పౌడర్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంక డైరెక్ట్గా బ్రౌన్ షుగర్ అయితే వేసేసాను. మీకు ఇంకొంచెం త్వరగా అయిపోవాలి అనుకుంటే పౌడర్లా చేసి కూడా వేసుకోవచ్చు. నార్మల్ షుగర్ అయినా వేయచ్చు, బ్రౌన్ షుగర్ అయినా వేయచ్చు. బెల్లం వేయకండి, టేస్ట్ మారిపోద్ది. షుగరే వేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇంకా ఇది chocolate cake కాబట్టి నేనైతే ఫస్ట్ ఒక స్పూన్ వేసాను. తర్వాత నాకు ఆ ఫ్లేవర్ సరిపోలేదు, ఇంకొక 2 స్పూన్స్ అయితే వేసుకొని ఇలా చాక్లెట్ క్రీమ్ అయితే తయారు చేసుకున్నానండి. ఇక నేను వెన్న ఎంత తీసుకున్నానంటే ఒక 100 గ్రామ్స్, అంటే నేను అంచనాగా తీసుకున్నాను. షుగర్ ఎంత వెయ్యాలి అంటే మనం తీసుకున్న వెన్నకి డబల్ క్వాంటిటీ షుగర్ అయితే పడుతుంది. లాస్ట్ టైం నేను కండెన్స్డ్ మిల్క్తో చేసినప్పుడు కూడా షుగర్ కాస్త తగ్గింది. సో ఇవాళ ఏంటి అంటే చూసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకున్నాను. సో ఎంత ఒక 100 గ్రాముల వెన్నకి 200 గ్రాముల వరకు షుగర్ పడుతుంది. సో మీకు ఏ ఫ్లేవర్ కావాలి అనుకుంటే, ఇప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ కావాలంటే కోకో పౌడరు, వెనీలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే వెనీలా ఎసెన్సు, లేదా స్ట్రాబెర్రీ కావాలంటే స్ట్రాబెర్రీ ఎసెన్సు, ఇట్లా మీకు ఏ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఆ ఫ్లేవర్ కనుక కలిపేస్తే మనకి ఆ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్. చాలామంది ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ వాడతారు కదా. సో విప్పింగ్ క్రీమ్ ఏంటి అంటే కొంచెం బయట పెట్టినప్పుడు మనకి అంటే ఇప్పుడిప్పుడే చేస్తూ ఉన్నాం అనుకోండి, అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండదు కదా మనకి cake విషయంలో బేకరీ వాళ్ళతో పోలిస్తే. సో అప్పుడు ఏంటంటే ఆ విప్పింగ్ క్రీమ్ అనేది అస్తమానం కరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి, తీయాలి, ఇట్లా ఉంటుంది కొంచెం తలనొప్పి. ఇదేంటి అంటే అసలు మెల్ట్ అయిపోదు, మనం బయటే రూమ్ టెంపరేచర్కి పెట్టచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎన్ని రోజులైనా సరే బయట బాగానే ఉంటుంది. అలా అని మరీ నెలల తరబడి కాదు, ఒక 2-3 డేస్ అయినా సరే మనకి ఫ్రెష్గానే ఉంటుంది అనమాట ఈ క్రీమ్ అనేది. తర్వాత మీరు కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఒక 1 వీక్ వరకు. సో ఇది వెన్న కాబట్టి అంతకంటే ఎక్కువ రోజులు ఉన్నా కూడా బాగోదు కదా. సో అది. సో నేనేంటి అంటే ఇంకా cake అయితే మనకి 30 to 35 మినిట్స్లో cake అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా కేక్ని మధ్యలో కట్ చేసి మధ్యలో కూడా క్రీమ్ పెడతాం కదా. అయితే ఏమైందంటే నాకు కట్ చేయడం రావట్లేదండి. అలా కట్ చేస్తుంటే cake అనేది బ్రేక్ అయిపోతుంది, మళ్ళీ లుక్ పాడైపోద్దేమో అని చెప్పి ఇంక మధ్యలోకి అయితే నేను కట్ చేయలేదు, ఇంక డైరెక్ట్గా అలాగే క్రీమ్ అయితే రాసేసాను. సో ఇదిగోండి, అయితే నాకు భలే సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అంత పర్ఫెక్ట్గా రాలేదు కానీ పైన ఆ క్రీమ్ అది రాయడము ఏదైనా సరే ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. కాకపోతే కేక్స్ ఎప్పుడో ఒక నెలకు ఒకసారి చేస్తాం కానీ తరచూ చేయలేం కదా, ఎందుకంటే అంత షుగరు అంత మంచిది కాదు కాబట్టి. నిజానికి చెప్పాలంటే ఈ వీక్లో కొంచెం షుగర్ ఎక్కువే తిన్నాం మా ఇంట్లో. నార్మల్గా షుగర్ అంత ఎక్కువ వాడను నేను, అంటే వాడను కాదు, ఇష్టంగా తినరు కూడా ఐటమ్స్ పెద్దగా. సో ఈ వీక్లో లడ్డు చేశాను, ఆ రవ్వ లడ్డు కూడా తిన్నారు, లడ్డు తిన్నారు, మళ్ళీ ఇది థర్డ్ రెసిపీ అనమాట cake. సో అందుకే నార్మల్ షుగర్ కాకుండా బ్రౌన్ షుగర్తో చేస్తున్నాను. ఇంకా birthday కదా తప్పదు, ఇంకా అందుకే చేశాను. సో ఇదిగోండి, ఏదో నాకు వచ్చిన డిజైన్ అయితే వేస్తున్నాను, దయచేసి ఎక్కిరించకండి. ఎందుకంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కూడా ఒకసారి చేశాను, విప్పింగ్ క్రీమ్తో చేశాను. ఈ క్రీమ్తో చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నాకు ఆ నాజిల్స్ ఉంటాయి కదండి ఆ కేక్వి, ఏది వాడాలి అనేది నాకు ఇంకా అంత పర్ఫెక్ట్గా అయితే తెలీదు. సో ఏదో ఉన్నదాంతో ఇంకా అలాగా ట్రై చేస్తూ ఉన్నాను, మీరు మాత్రం నవ్వకండి. ఏదో వచ్చిన డిజైన్ అయితే అలా వేసేసాను అనమాట పైన. ఏదైనా ఇంకొక 2-3 సార్లు ట్రై చేస్తే వచ్చేస్తుంది. కానీ క్రీమ్ టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పారు మా వాళ్ళైతే. సో ఫైనల్గా cake అయితే ఇలా రెడీ చేసేసాను. cake ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. cake టేస్ట్ ఎలా ఉంది అనేది రేపు మా వాడు కట్ చేసి చెప్తాడనమాట, టేస్ట్ అది ఎలా ఉంది అని చెప్పి. సో ఇంకా cake అయితే ఇలా ఉందండి.
చూడ్డానికి బాగానే ఉంది కదా, టేస్ట్ కూడా బాగానే ఉందండి. అంటే క్రీమ్ నేను కూడా తిన్నాను కదా, సో అందుకని చెప్తున్నా, టేస్ట్ అయితే బాగుంది. అదనమాట ప్రస్తుతానికి నేను చేసిన ఒక కళాఖండం ఆ cake. సో అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా బర్త్డే వ్లాగు రేపు వస్తుంది. ఇంక ఇవాళైతే నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. అందుకే లాస్ట్ వీక్ వెళ్ళాం కదా Zudio కి, సో అక్కడ కలెక్షన్ ఎలా ఉందో మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఆ రోజు టీవీ కొనడానికి వెళ్ళి ఇంక వస్తూ వస్తూ ఇంకా అలా వెళ్ళామన్నమాట. యాక్చువల్గా వెళ్ళలేదు, పిల్లలకి పిజ్జా అది తీసుకుందాం అని చెప్పేసి అలా వెళ్ళాము. సరే ఇంక పక్కనే ఉంది కదా, వెళ్ళకపోతే మనసు ఒప్పుకోవట్లేదని చెప్పేసి ఇంకా అలా వెళ్ళా అనమాట. వెళ్తే టీ షర్ట్స్ బాగున్నాయండి మగవాళ్ళవి. ఎక్కువగా వెస్ట్రన్ వేర్ ఉన్నాయి. అంటే రెగ్యులర్ మనం వేసుకునే టాప్స్ కుర్తా సెట్స్ కంటే కూడా ఎక్కువగా వెస్ట్రన్ వేర్ బాగున్నాయి. కానీ మనం ఏం వేసుకోం కదా వెస్ట్రన్ వేర్స్ అవి. సో అందుకే చుడిదార్స్ చూస్తున్నాను. కాట్ సెట్స్ కూడా ఉన్నాయి, అటువైపు ఉన్నాయి. నేను తర్వాత వెళ్ళిపోయేటప్పుడు చూశాను. ఇంక ఇక్కడ ఇదేంటి అంటే ఓన్లీ టాపే అనమాట. ఇది 900 అండి. బాగుంది, కానీ 900కి దీనికి ప్యాంట్ రాలేదు, చున్నీ రాలేదు. నాకు ఎందుకో ఎక్కువ అనిపించింది. కానీ చూడడానికి మాత్రం ఇది బాగుంది. సిల్క్, ఇది కాటన్ కాదు సిల్కే. సో రాగానే ఎందుకో అది నచ్చింది, అంటే డిజైన్ అది నచ్చింది. ఒక 500 అయితే తీసుకుందాం అనుకున్నా. 900 అనేసరికి లైనింగ్ కూడా లేదు. మెయిన్ లైనింగ్ ఉంటే పర్లేదండి, ఎక్కువ రోజులు వస్తాయి. దానికి లైనింగ్ కూడా లేదు. సో ఇప్పుడు దానికి 900 పెట్టడం వర్త్ కాదనిపించి తీసుకోలేదు నేనైతే. అయితే ఇంకా పైకి వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో మగవాళ్ళు ఉన్నాయి. నాకైతే ఈ షర్ట్స్ భలే నచ్చాయండి. అంటే టీ షర్ట్స్ లాగా ఉన్నాయి, కానీ అవి షర్ట్స్ అనమాట. బటన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. అంటే ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు క్యాజువల్ వేర్గా వేసుకోవచ్చు. మా వారిని అయితే బతిమలాడుతున్నాను ఇది తీసుకోమని చెప్పి. మా ఆయన ఏమో వచ్చిన పని చూసుకొని వెళ్దాం పదా అని చెప్పేసి అంటున్నారు. అంటే తనకి ఎక్కువ ఫార్మల్స్ ఉన్నాయి, క్యాజువల్స్ అనేవి తక్కువ. సో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోమని చెప్పేసి ఇంకా తీసుకోవచ్చు కదా అంటున్నాను అనమాట. వారేమో వద్దు నాకు ఉన్నవే చాలు, ఇంక నేనేం పెద్ద వేసుకోవట్లేదు అని చెప్పేసి టీ షర్ట్స్ దగ్గరికి వచ్చారు. మొన్న అయితే నేను ఒక 4 టీ షర్ట్స్ పెట్టాను ఏజియోలో, అది 200 పడింది ఒక టీ షర్టు. కానీ ఇక్కడ టీ షర్ట్స్ బాగున్నాయి. ఈ బ్లాక్ టీ షర్టు క్లాత్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. సో కొంచెం ఓవర్ సైజ్ వస్తాయి కదా, పిల్లలకి తీసుకుంటాను over size T shirts. So అవన్నమాట. మా వారికి బలవంతంగా ఇచ్చి ఒక్కసారి ట్రై చేయవా అంటే వేసుకున్న తర్వాత మా ఆయనకు కూడా నచ్చిందనమాట. సో తీసుకున్నాం బ్లాక్ టీ షర్ట్. మొన్న టీవీ ఇన్స్టాల్ చేసేటప్పుడు వేసుకొని ఉన్నారు, మీరు గమనించారో లేదో, బాగుంది. సో అదొకటి, గ్రీన్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా పక్కనే పిల్లలవి కూడా ఉన్నాయి. సో ఒకసారి చూద్దాము అంటే ఆల్రెడీ వాళ్ళ shopping అయిపోయింది, బర్త్డేకి కావాల్సినవి అన్నీ కూడా తీసేసుకున్నాను, మీతో షేర్ చేశాను కదా. కానీ ఎక్కడో ఏమైనా బాగున్నాయేమో సరే చూద్దాం, పండగలు ఉన్నాయి కదా అని చెప్పి చూశాను. కానీ ఇది ఒక్కోటి 500 500, 600 అలా ఉన్నట్టుంది షర్ట్స్. పెద్దగా ఏం సూపర్గా అయితే ఏం లేవు, ఓకే ఓకేగా ఉన్నాయన్నమాట. కానీ అయితే ఇది నచ్చింది నాకు, ఈ బ్లాక్ ఇది నచ్చింది. ఇది కూడా 600 700 ఎంతో ఉంది షర్టు. పెద్దోడికి తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఎందుకు వాళ్ళు వేసుకోవట్లేదు, పెట్టట్లేదు, వేస్ట్ అయిపోతున్నాయి వీళ్ళ మొఖాలకి టీ షర్ట్సే ఎక్కువ అని చెప్పి ఈసారి అన్ని టీ షర్ట్సే పెట్టాను. బర్త్డేది మాత్రం కొంచెం హుడీ టైప్లో ఉండేది పెట్టాను, కానీ ఇంకా అన్ని టీ షర్ట్సే పెట్టాను. ఎందుకంటే మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ చిన్నోడి బర్త్డే వస్తుంది, మళ్ళీ అప్పుడు కూడా కొనాలి. సో ఎందుకులే డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పి అన్ని టీ షర్ట్సే పెట్టాను పిల్లలిద్దరికీ. సో ఇంకా మా వారికి కూడా ఇంకో టీ షర్ట్ గ్రీన్ది నచ్చింది. సరే ఇది కూడా ట్రై చేయవా అంటే తిడుతున్నారనమాట మా ఆయన, నీకేం పని ఉండదా అని చెప్పి. నాకేంటంటే ఎందుకో అండి మా అబ్బాయిలు అలా చూసుకోవడం నాకు ఇష్టం, అంటే పిల్లలతో పాటు మా ఆయన కూడా అనమాట. సో అలా బలవంతం చేస్తే ఇది కూడా బాగుందంటే ఇంకా అది కూడా తీసుకున్నారనమాట. మా బాయ్స్ ముగ్గురికి ఈసారి టీ షర్ట్సే తీసుకున్నాను. మా ఇంట్లో shopping చేసేది నేనే, మా వారు అస్సలు షాపింగ్లో అస్సలు వేలు పెట్టరనమాట. నచ్చినవి ఏదో ఒకటి తీసేసుకో అని చెప్తారు. నేనేంటి అంటే నాకు నచ్చినవి కొన్ని కార్ట్లో యాడ్ చేసి పెట్టి మా వారికి చూపిస్తాను. సో ఇవి ఇవి అంటే దాంట్లో తనకు నచ్చినవి ఏవో కొన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఒక్కొక్కసారి అది సెలెక్ట్ చేయడానికి కూడా తిడతారు, ఏదో ఒకటి పెట్టేసేయి నువ్వే అని అంటారు అనమాట. సో అలా అంటే నేను ఆఫర్లు చూసి ఏ తక్కువకు వస్తున్నాయి, ఏది బ్రాండెడ్, ఏది ఆఫర్లో వస్తుంది అన్నీ చూసి కొంటాను అనమాట. సో అందుకని ఇప్పుడు shopping నాదే. సో అలాగా ఆ రెండు తీసుకున్నాము. ఆ తర్వాత ఒకసారి నేను కూడా ఏదైనా తీసుకుందాము అని చెప్పేసి యాక్చువల్గా నేను మొన్న ఏజియోలో రెండు ఇవి డ్రెస్ కుర్తా సెట్స్ రెండు పెట్టుకున్నాను కదా, ఎల్లో ఒకటి రెడ్ ఒకటి మిమ్మల్ని అడిగాను. నాకు ఎందుకో అవి అంత అంత బాగా సెట్ అవ్వలేదండి, లూజ్ లూజ్గా ఉన్నాయి. అందుకే రిటర్న్ పెట్టేసి ఆ రెండు రిటర్న్ పెట్టేసి గ్రే కలర్లోది 1250 రూపీస్కి ఒకటి ఆర్డర్ పెట్టాను. సో చూద్దాము అది వచ్చే లోపల ఇక్కడ బాగుందనుకోండి నేను క్యాష్ ఆన్ డెలివరీ పెడతా. సో ఒకవేళ ఇది బాగుంటే ఇక్కడ తీసుకుందాము, లేదు అంటే అదే తీసుకుందాంలే అని చూస్తున్నాను అనమాట. నిజానికి అంటే ఇంకా వినాయక చవితి అవి ఉన్నాయి కదా, సో ఒక డ్రెస్ ఏదైనా తీసుకుందామని. మెయిన్గా వీడియోస్ కోసమేనండి, అంటే వీడియోస్లో కొంచెం మంచిగా కనిపించాలి కదా అన్నట్లుగా ఈ మధ్య ఎక్కువ బట్టలు తీసుకుంటున్నాను. లేదంటే నైటీలు ఒకటే చాలు, అసలు నేను షాపింగే చేసేదాన్ని కాదు నా కోసం. సో ఇప్పుడు ఏదో వీడియోస్ కోసం అన్నట్లుగా తీసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఇంక ఇటువైపు ఉన్నవైతే 300 టాప్స్ ఒక్కటే, అటువైపు ఉన్నది మాత్రం 500 అనమాట. సో ఇటువైపు ఉన్నవి 300 రూపీస్వి కాస్త పలుచగా ఉంది, కాటనే కానీ కాస్త పలుచగా ఉంది. అటువైపు ఉన్నది మాత్రం 500 అనమాట. అయితే నాకు ఈ రెండు నచ్చాయి. మా వారేమో బ్లాక్ చాలా బాగుంది, బ్లాక్ తీసుకో అన్నారు. 900 అండి, వైట్ది 900, బ్లాక్ది 900. సో బ్లాక్ బాగుందని అంటున్నారు. కానీ ఒకసారి ఆన్లైన్లో అది కూడా వచ్చాక ఒకసారి అది చూసి అది బాగోకపోతే రిటర్న్ పెట్టేసి ఇది తీసుకుంటానులే సీను అని చెప్తే మా ఆయన చిచ్చి అని తిట్టారనమాట, నీతో షాపింగ్కి రాకూడదు అని చెప్పి. ఇన్ని చూసి ఒక్కడు కూడా కొనవా అని చెప్పి షాప్ వాళ్ళు అన్నవసరం లేదు, మా ఆయనే అనేస్తారనమాట, ఇన్ని చూసావు ఒక్కడు కూడా కొనలేదేంటి అని.
మరి అంతే కదండి, నాకు అంటే ఇది నచ్చింది, నిజానికి బ్లాక్ నచ్చింది. కాకపోతే ప్యాంటు చున్నీ అట్లా ఏం లేదు. నాకు తెలిసి ఇది ఇట్లాగే వేసుకోలేమో <laughs> ప్యాంట్ ఏం వేసుకోకుండా కింద ఏమో మరి. నేనైతే వైట్ కలర్ వేసుకుంటే బాగుంటుంది కదా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. సో బ్లాక్ అదైతే తీసుకుంటానండి నేను, తర్వాత వచ్చైనా తీసుకుంటాను. సో అదైతే పక్కన పెట్టా. అయితే ఇంక మా వారేమో అయిపోయింది కదా నువ్వేం కొనలేదు కదా అని ఎక్కిరిస్తూ ఉన్నారు. సో మా వారి వాయిస్ అలా పెట్టేద్దాం అనుకుంటే వాళ్ళు పాటలు పెట్టారనమాట. సో మళ్ళీ కాపీ స్ట్రైక్ పడుతుందని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇది కూడా బాగుంది, కాకపోతే స్లీవ్లెస్ మనకు వద్దులే అని చెప్పి ఇంకా అలా పెట్టేసాను అనమాట. సో అదండి ఇంకా ఇవాళ నేను చేసిన cake అలాగే shopping. సో మా వారి వరకు టీ షర్ట్స్ తీసుకొని ఇంకా కామ్గా ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. అది సో వెస్ట్రన్ వేర్ బాగుంది, క్యాజువల్స్ కూడా బాగానే ఉన్నాయి, మగవాళ్ళకి బాగున్నాయి ఆడవాళ్ళ కంటే కూడా. సో అదనమాట. సో పెద్దగా ఎక్స్ప్లోర్ చేయలేదు ఎందుకంటే ఎక్కువ కొనలేదు కాబట్టి. సో అదండి ఇంక ఇవాళ వ్లాగు. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.